Tirumala అంటే ఎంతో పవిత్రమైన క్షేత్రం. కోట్లాది భక్తులు ఆ కలియుగ వైకుంఠంగా పిలిచే ఆ శ్రీవారి క్షేత్రంలో భక్తి శ్రద్ధలతో నడుచుకుంటూ ఉంటారు. అణువణువు గోవిందమయమని భావిస్తారు. అటువంటి కొండపై భక్తితో వెళ్లాల్సింది పోయి వెకిలి చేష్టలు, కోతి వేషాలు వేశారు కొందరు తమిళ యూట్యూబర్స్. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో ప్రాంక్ చేయడం బాగా ఎక్కువైపోయింది. ఎదుటి వారిని ఫూల్స్ చేద్దామనుకునే కొంటే కోణంగిగాళ్లు ఇప్పుడు తిరుమలలో భక్తుల మనోభావాలతో అటువంటి వెకిలి వేషాలే వేశారు. శ్రీవారి దర్శనం కోసం క్యూ లైన్లలో గంటల తరబడి వేచి చూస్తూ వెళ్లేవారిని ఆకతాయితనంతో ప్రాంక్ చేశారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో వేచి ఉన్న భక్తుల ముందు వెకిలి చేష్టలు చేశారు. టీటీడీ ఉద్యోగుల్లా నటిస్తూ కంపార్ట్మెంట్ల తాళాలు తీస్తున్నట్టుగా ప్రాంక్ చేశారు టీటీఎఫ్ వాసన్ అనే తమిళ యూట్యూబర్ వెకిలి బ్యాచ్. భక్తులు నిజంగా తాళాలు తీశారేమో అనుకుని ఒక్కసారిగా లేచేసరికి వెకిలిగా నవ్వుతూ పరిగెత్తారు. ఇలా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ క్యూ లైన్లలో ఈ కోతి చేష్టలగాళ్లు చేసిన రచ్చ అంతా ఇంత కాదు. దీంతో భక్తులు వాళ్లు చేసిన ప్రాంక్ పై మండిపడ్డారు. దీన్ని తీవ్రంగా పరిగణించింది టీటీడీ. వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని తెలిపింది. ఈ మధ్య యూట్యూబర్లు వెకిలి చేష్టలు మనం చూస్తున్నాం. ప్రాంక్ చేస్తున్నారు కొందరు, లైవ్ల్లో వాడకూడని పదజాలం వాడుతూ ఉన్నారు. ఇటువంటి ప్రాంకులు చేయడం వాళ్ళకి అలవాటుగా మారిపోయింది. దీనిపై నజర్ పెట్టాల్సిన అవసరం ఉందని అటు పోలీసులు భావిస్తూ వాళ్ళు చేస్తున్న ప్రణాళికలు ఉండగానే ఇప్పుడు టీటీడీలో కూడా ఇలాంటి యూట్యూబ్ బ్యాచ్ రెచ్చిపోయింది. అయితే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ తాళాలు తీస్తున్నట్టుగా నటించడంతో భక్తులంతా కూడా అది నిజమని నమ్మారు. వెంటనే ఆ లోపలికి వెళ్లేందుకు ఒక్కసారిగా వాళ్ళు లేచారు దర్శనం కోసం. ఆ సమయంలో వాళ్ళంతా ఇది ప్రాంక్ అంటూ వెకిలిగా నవ్వుతూ భక్తుల వైపు చూసి పరుగులు పెట్టారు. దీంతో భక్తుల కోపం నషాళానికి అంటింది. దీనిపై టీటీడీ కూడా తీవ్రంగానే పరిగణిస్తోంది. ఆ యూట్యూబర్లపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని తెలిపింది. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, టీటీడీ ఇప్పటికే తీవ్రంగా పరిగణిస్తోంది. ఆ యూట్యూబర్లు ఎవరో గుర్తించారా? పోలీసులు వారిపై ఏదైనా కేసు పెడుతున్నారా?
అంటే తమిళనాడుకి చెందిన యూట్యూబర్ ఇతను టీటీఎఫ్ వాసన్ అంటారు. ఇతను ఒక ఫ్రాంక్ వీడియో చేశాడు. ఎక్కడైతే భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో వేచి ఉంటారో ఆ ప్రాంతంలో ఒక ఫ్రాంక్ వీడియో చేశారు. భక్తులు క్యూ కాంప్లెక్స్ లోని కంపార్ట్మెంట్ లో ఉండగా అక్కడికి వెళ్ళి ఇతను మరో కంపార్ట్మెంట్ నుంచి అక్కడికి వెళ్ళి వాళ్ళ కంపార్ట్మెంట్ తాళాలు తీసుకున్నట్లుగా నటించాడు. దాన్ని టీటీడీ ఉద్యోగిగా భావించిన భక్తులందరూ కూడా అక్కడి నుంచి లేచి క్యూ లైన్ లోకి వెళ్ళడానికి సిద్ధమవుతారు. అయితే ఇతను అతి ఫ్రాంక్ అంటూ అక్కడి నుంచి వెకిలి చేష్టలు చేస్తూ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోవడాన్ని వీడియో తీశారు. దీన్ని టీటీడీ సీరియస్ గా తీసుకుంది. నిత్యం గోవింద నామస్మరణలతో అత్యంత ఆధ్యాత్మికమైన వాతావరణం తిరుమలలో కనిపిస్తుంటుంది. మనం చూడొచ్చు, భక్తులందరూ కూడా చాలా స్వామివారి మీద నమ్మకంతో తిరుమలకు చేరుకుంటారు. అయితే ఇటువంటి భక్తుల్ని క్యూ కాంప్లెక్స్ లో వేచి ఉండే సమయంలో ఒక యూట్యూబర్ వెకిలి చేష్టలు చేస్తూ వీడియోలు తీసి దాన్ని ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయడానికి కూడా తమిళనాడులో చాలా వరకు అక్కడున్న భక్తులు కావచ్చు, హిందూ సమాజం కావచ్చు, వీళ్ళందరూ కూడా దాన్ని తీవ్రంగా తప్పుపట్టిన పరిస్థితి అయితే నెలకొంది. అయితే టీటీడీ కూడా అదే రీతిలో రియాక్ట్ అయింది. యూట్యూబర్ల మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించింది కృప.
శ్రీనివాస్, ఈ బ్యాచ్ లో ఎంతమంది యువకులు ఉన్నారు ఆ ప్రాంక్ చేసిన సమయంలో?
అంటే దాదాపుగా వాళ్ళు 5 మంది యువకుల బృందం వచ్చినట్లు సమాచారం. వీళ్ళందరూ కూడా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో వెళ్తున్న సమయంలో అక్కడున్న పరిస్థితులంతా కూడా వాళ్ళు కాస్త వెకిలి చేష్టలు చేస్తూ వీడియోలు తీయడమే కాకుండా ఇలా భక్తులతో ప్రాంక్ వీడియోలు చేసి భక్తుల్ని ఏమార్చి అక్కడ కూడా కాస్త ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించడాన్ని వీడియోల్లో తీసి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. అయితే దీని మీద మాత్రం టీటీడీ సీరియస్ గానే ఉంది, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించింది కృప.
శ్రీనివాస్, ఇప్పటికే భక్తులు కూడా ఆగ్రహంతో ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. సిగ్గుందా? ఎందుకంటే ఇటువంటి వాళ్ళు మీరు చదువుకునే వాళ్ళే కదా, ఖచ్చితంగా ఇటువంటి ఫీలింగ్స్ కలగటం సహజం. ఎందుకంటే ఎవరైతే దర్శనం కోసం వేచి చూస్తూ ఉంటారో భక్తులు, అందులో వృద్ధులు ఉంటారు, చిన్నపిల్లలు పట్టుకున్న మహిళలు ఉంటారు. వాళ్ళంతా కూడా ఒక్కసారిగా క్యూ లైన్ అంటే లోపలికి వెళ్ళడానికి ఓపెన్ అయింది అంటే హ్యాపీగా వాళ్ళు ఎంతసేపు ఎదురు చూస్తారు కాబట్టి రిలాక్స్ ఫీల్ అవుతూ ఉంటారు, వెంటనే దర్శనం కోసం లేచి చూస్తుంటారు. మరి టీటీడీ వెంటనే ఎటువంటి చర్యలు తీసుకోబోతోంది? దీనిపై ఏమైనా ప్రకటన చేసిందా?
అంటే వాస్తవమే ఇది. అంటే భక్తులు చాలా నిరీక్షిస్తుంటారు స్వామివారి దర్శనానికి, తమల్ని ఎప్పుడెప్పుడు వదులుతారా, క్యూ కాంప్లెక్స్ తాళాలు ఎప్పుడు తీస్తారా అని ఎదురు చూస్తుంటారు. అదే సమయంలో ఈ యువకులైతే అక్కడికి వెళ్ళి తాళాలు తెరిచినట్లు అక్కడ నటించడము, భక్తులందరినీ కూడా కాస్త ఇబ్బంది పెట్టడం, అంటే భక్తులందరూ ఆ సమయంలో లేచి గోవిందనామ స్మరణలు చేస్తూ గేట్ తీస్తారని ఆశగా రావడము, ఇవన్నీ కూడా భక్తులు చాలా సీరియస్. అంటే ఇది ఫ్రాంక్ అని తెలిసి కూడా భక్తులు చాలా వాళ్ళ మీద అంటే ఈ రకంగా వాళ్ళని తిట్టిపోసిన సందర్భం కూడా ఉంది. అయితే దీన్ని మాత్రం టీటీడీ చాలా సీరియస్ గా తీసుకుందని చెప్పుకోవచ్చు. అది తిరుమలలో అక్కడ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లేకి ఏదైతే కెమెరాలు, మొబైల్ ఫోన్లు కానీ కెమెరాలు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అనుమతించరో అటువంటి ప్రాంతానికి మొబైల్స్ తీసుకెళ్లి ఈ రకంగా వాళ్ళు ఫ్రాంక్ వీడియోలు చేయడాన్ని కూడా టీటీడీ సీరియస్ గా తీసుకుని వాళ్ళ మీద మొత్తం మీద కేసులు నమోదు అంటే ఫిర్యాదు చేసి,
శ్రీనివాస్, ఒక క్వశ్చన్, అసలు ఫోన్లే లోపలికి తీసుకు వెళ్ళనియరు కదా, మరి వీళ్ళ దగ్గరికి ఫోన్లు ఎలా వచ్చాయి?
అంటే సాధారణంగా అయితే క్యూ కాంప్లెక్స్ లో 3 ప్రాంతాల్లో ఈ రకంగా చెకింగ్లు అనేవి ఉంటాయి. ఎవరైతే ఇప్పుడు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మెయిన్ లోకి వెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకుంటారు అక్కడ. అంటే అంతకు ముందున్న ప్రాంతంలో ఇది నారాయణగిరిలో ఏర్పాటు చేసిన షెడ్స్ దాదాపు 9 షెడ్లు ఉంటాయి. ఇక్కడ కాస్త తనిఖీలు అనేటివి అంత ఇదిగా ఉండవు. అక్కడికి వెళ్ళి ఆ తర్వాత మెయిన్ క్యూ కాంప్లెక్స్ వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్ తరహాలో అక్కడ తనిఖీలు అనేటివి ఉంటాయి. అక్కడ భక్తుల్ని జోబులన్నీ కూడా టెస్టింగ్ చేసి ఆ తర్వాత అక్కడ ఏదైనా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఉంటే అవన్నీ స్వాధీనం చేసుకొని మళ్ళీ వాళ్ళు స్వామివారిని దర్శించుకొని వెలుపలికి వచ్చినప్పుడు వారికి అందజేయడం జరుగుతుంది. అటువంటి పరిస్థితిలో వాళ్ళు ముందుగా ఇక్కడ నారాయణగిరి పార్క్ లో ఉన్న షెడ్లలో ఇటువంటి చర్యలకు పాల్పడ్డారు. కృప,
శ్రీనివాస్, ఈ మధ్య యూట్యూబర్లు ఎలా రెచ్చిపోతున్నారో మనం చూస్తున్నాం. లైక్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం, జనాల్లో ఫేమ్ కోసం ఏం చేయకూడదో అవన్నీ కూడా చేస్తున్నట్టుగా మనం చూసాం. హనుమంతు విషయం కూడా మనం చూసాం. తండ్రి కూతుళ్ల బంధం మీద ఎంత అవమానపరిచేలా ఆయన చేశాడో. ఇప్పుడు ఈ యూట్యూబర్ భక్తుల మనోభావాలు దెబ్బతినేలా ఆ ముగ్గురు యువకులు కూడా వాళ్ళని ప్రాంక్ చేసి నవ్వుకుంటూ వెళ్ళిపోవడం మనం చూసాం. సో దీనిపై టీటీడీ పోలీసులకు ఏమని ఫిర్యాదు చేస్తుంది? వాళ్ళని అదుపులో తీసుకున్నారా? ప్రస్తుతం వాళ్ళు ఎక్కడున్నారు?
అంటే వీళ్ళందరూ కూడా తమిళనాడుకు చెందిన వాళ్ళు, వాళ్ళ స్వస్థలాలకు వెళ్ళిపోయారు. అక్కడి నుంచి కూడా ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయడం జరిగింది. వాటిని చూసిన భక్తులందరూ టీటీడీ అంటే ఈ రకంగా టీటీడీ అది తిరుమలలో ఈ రకంగా యూట్యూబర్లు వ్యవహరించడాన్ని చాలా తీవ్రంగా తప్పుపట్టారు. చాలా మంది దీని మీద కామెంట్స్ కూడా పెట్టారు. అయితే టీటీడీ మాత్రము యూట్యూబర్లు అనే వాళ్ళు తిరుమలలో ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడకుండా భవిష్యత్తులో అనేక జాగ్రత్తలు తీసుకుంటామని కూడా చెప్పింది. ఈ మీదట ఎవరైనా ఇటువంటి చర్యలకు పాల్పడితే కఠినంగా వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించింది. అయితే మొత్తంగా తమిళనాడులో అయితే ప్రధానంగా దీని మీద తీవ్రమైన ఆరోపణలు అంటే వ్యతిరేకత, వాళ్ళ యూట్యూబర్ల మీద విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. కృప.
సో రైట్ శ్రీనివాస్, మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. ఈ విషయం టీటీడీఓ శ్యామలరావు దృష్టికి కూడా వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అయితే ఖచ్చితంగా ఇటువంటి చర్యలు మళ్ళీ జరగకుండా ఏం చేయాలో అవన్నీ చేస్తామంటోంది. భద్రత పరంగా కూడా కట్టుదిట్టంగా భద్రతను కూడా ఏర్పాటు చేస్తాం, తనిఖీలన్నీ క్షుణ్ణంగా చేస్తామని కూడా టీటీడీ సిబ్బంది అంటున్నారు.